హలో మూవీ లవర్స్, నమస్తే. Welcome to Telugu Filmibeat. Bigg Boss Telugu season 7 ప్రశాంతంగా ముగిసిందండి. అయితే బిగ్ బాస్ తెలుగు ఫినాలే తర్వాత అల్లరి మూకలు చేసిన విధ్వంసంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కొందరు సెలబ్రిటీల కార్లను ఇంకా అలాగే ఆర్టీసీ బస్సులపై దాడి చేసి ధ్వంసం చేయడంపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో Annapurna Studios అధినేత ఇంకా హోస్ట్ Nagarjuna అక్కినేనిపై అడ్వకేట్ అరుణ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. అడ్వకేట్ అరుణ్ కుమార్ ఏ పిటిషన్ దాఖలు వేశారు, Nagarjuna కి ఏం సంబంధం, అసలు ఏంటి ఆ వివరాలకు వెళ్తే ఇది ఖచ్చితంగా వినండి కంప్లీట్గా. Bigg Boss Telugu season 7 finale రోజున కొందరు సెలబ్రిటీల అభిమానులు ప్రభుత్వ ఆస్తులపై దాడికి పాల్పడ్డారు. సర్కారు ఆస్తులపై జరిగిన నష్టంపై బిగ్ బాస్ తెలుగు సీజన్ 7 నిర్వాహకులు ఎలాంటి ప్రకటన చేయలేదు. చెప్పాలంటే ఇది వారికి బాధ్యత లేని విధంగా ప్రదర్శించారని, ఈ షోపై అనేక అభ్యంతరాలున్నాయి, వాటిని కోర్టు దృష్టికి తీసుకెళ్తున్నామని కూడా అరుణ్ కుమార్ తెలిపారు. బిగ్ బాస్ తెలుగు 7 విజేత Pallavi Prashant ఓ సాధారణ పౌరుడు. అతడి ప్రతిభతో విజేతగా నిలిచారు. అలాంటి వ్యక్తిపై కేసు ఎలా నమోదు చేస్తారు? ఆస్తుల నష్టానికి అతడెలా బాధ్యత వహిస్తాడు? దాదాపు 8 బస్సులు ధ్వంసం జరిగింది. ఆ నష్టం ఎవరు భర్తీ చేస్తారు? ప్రస్తుతం ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించారు. ఇలాంటి సందర్భంలో 8 బస్సులను ధ్వంసం చేయడం బాధాకరమని అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. రియాలిటీ షో పేరుతో బిగ్ బాస్ షోలో అమ్మాయిలను 100 రోజులు బంధించి ఈవెంట్ నిర్వహించడం అభ్యంతరం. ఇక ఈ విషయాలను మానవ హక్కుల కమిషన్ ఇంకా లోకాయుక్త అలాగే మహిళా కమిషన్ చైర్మన్ కు ఫిర్యాదు చేస్తానని కూడా అరుణ్ కుమార్ తెలిపారు. అయితే Bigg Boss Telugu season 7 finale రోజున జరిగిన అల్లర్లు, Annapurna Studios లో అల్లరి మూకలు చేసిన సంఘటనలకు అక్కినేని Nagarjuna బాధ్యత వహించాలి. బస్సుల దాడి ఘటనలో అమాయకుడైన Pallavi Prashant పై కేసు ఎలా పెడతారు? ఈ ఘటనకు కారణమైన Nagarjuna ఇంకా బిగ్ బాస్ నిర్వాహకులు ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి అని అడ్వకేట్ అరుణ్ కుమార్ హైకోర్టుకు దాఖలు చేసిన డిమాండ్లో పేర్కొన్నట్లు తెలిసింది. దీనిపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.